హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో సేమియా కేసరి తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని జీడిపప్పులు ఎండు ద్రాక్ష వేయించుకోవాలి. జీడిపప్పు ఎండు ద్రాక్ష వేగిపోయినాయి, మనం ప్లేట్లో తీసుకుందాం. నెక్స్ట్ సేమియాని వేయించుకోవాలి. ఈ కప్పుతో నేను సేమియా తీసుకున్నాను. సేమియాని లో ఫ్లేమ్ పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. సేమియా ఈ రంగు వచ్చినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సేమియాని ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయి పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకొని ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇలా తెల్లుతున్నప్పుడు సేమియా వేసుకొని కలుపుకోవాలి. సేమియాని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సేమియా ఇలా ఉడికినాక మనం పంచదారను వేసుకోవాలి. ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో పంచదార వేసుకొని మిక్స్ చేసుకోవాలి. స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే ముప్పాతి కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే మీరు వేసుకోండి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకుందాం. పంచదార కరిగి ఇలా ఉడికేటప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
కేసరి ఇలా దగ్గర పడినప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్షను వేసుకోవాలి. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్టీ సేమియా కేసరి రెడీ అయిపోయింది. ఈ సేమియా కేసరిని ప్రసాదంలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా నేను చూపించిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.